తెలుగు ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రపంచ నలుమూలలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడాను రేపు మన తెలుగు జాతి ఖ్యాతిని, గౌరవాన్ని నిలబెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పుట్టినరోజును ప్రపంచ నలుదేశాల్లో ఉన్నటువంటి నలుదిక్కుల ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ ఒక కన్నుల పండుగగా ఈ పుట్టినరోజు జరపబోతూ ఉన్నారు. అందరికీ, తెలుగు వాళ్ళకందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరియు నిన్నటికి నిన్న చూసినట్లయితే వైసీపీ నాయకులు ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు అవాకులు చెవాకులు పేలుస్తూ ఉన్నారు. మీరు అవాకులు చెవాకులు పేల్చే ముందు ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిందిగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మీరు అక్రమాలు చేస్తే, అన్యాయాలు చేస్తే, భూ కబ్జాలు చేస్తే, రౌడీయిజం చేస్తే, ప్రజలను భయపెట్టి ప్రజల ఆస్తులను గుంజుకుంటే వాటిని నిలదీసినందుకు ఎంపీ గారి పైన నానా దుర్భాషలాడతారా? బుద్ధి లేదా మీకు కాస్తైనా? నిజంగా మీరు ఒక్కసారి ఆలోచించండి ప్రజలందరూ కూడాను. రాష్ట్రంలో ఒక అరాచకమైన పాలన కొనసాగింది. అప్పుడు ఈ సాక్షి పేపరు చెల్లని సీఎం, చేతగాని సీఎం, ఒక చెత్త సీఎం అని చెప్పేసి చెత్త పన్ను వేసినటువంటి సీఎం మీద చెత్త సీఎం అని చెప్పేసి ఎందుకు రాయలేదు? నిన్న ఎంపీ గారిని చెల్లని ఎంపీ గారు అని రాస్తారా? నంద్యాల పార్లమెంటు మొదటి మహిళా అభ్యర్థిగా ఎన్నికై ఘన విజయాన్ని సాధించి ప్రజల మన్ననలు ప్రేమలను పొంది పార్లమెంటు సభ్యురాలుగా ఎన్నికై మన తెలుగు ఖ్యాతిని ప్రపంచ దేశాల్లో యుఎన్ఓలో సైతం మన గౌరవాన్ని ఇనుమడింపజేసినటువంటి బైరెడ్డి శబరి అమ్మగారి గురించి నోటికి వచ్చినట్లు పారేసుకుంటా ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీ జగన్మోహన్ రెడ్డికి కానీ, మీ కింది స్థాయిలో ఉన్నటువంటి వైసీపీ పార్టీలో నాయకులకు కానీ, ఆడపిల్లలంటే కానీ, తల్లులంటే కానీ, చెల్లెలంటే కానీ, అక్కలంటే కానీ గౌరవం లేదేమో. మా పార్టీలో మహిళలను మేము గౌరవిస్తాం, మేము మహిళలను పూజిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. మొన్న మనకందరికీ తెలిసినటువంటి విషయం, నంద్యాల పార్లమెంట్లో దాదాపు 4000 క్వింటాళ్ల పేదలకు అన్నం పెట్టేటువంటి స్టోర్ రైస్ను ఈ వైసీపీ మూకలు అక్రమంగా తరలిస్తూ ఉంటే వాటిని ఎంపీ గారు దాదాపు రాత్రి 10 గంటలకు పట్టుకొని వాటన్నిటినీ సీజ్ చేయించినందుకు ఎంపీ గారి మీద సాక్షి పేపర్ విషం కక్కుతా ఉంది. నిజంగా నువ్వు మీ సాక్షి పేపర్ కరెక్టే అయితే మీ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం అని చెప్పేసి రాయండి. మీ చేతగాని ప్రభుత్వానికి ప్రజలు 11 సీట్లు ఇచ్చి మీ పార్టీని భూస్థాపితం చేశారని చెప్పేసి రాయండి. అది వదిలేసి ప్రజలను మీరు దోచుకుంటా ఉంటే, పేద ప్రజల నోటికాడి కూడును దోచుకుంటూ ఉంటే ఎంపీ గారు చూస్తూ ఊరుకుండలేక పేద ప్రజలకు పట్టెడు అన్నం పెట్టాలని చెప్పేసి ఆమె పోరాటం కొనసాగిస్తూ ఉంది. కేంద్ర బడ్జెట్లో కూడా మా రాయలసీమ ప్రాంతానికి, మా కర్నూలు వెనుకబడినటువంటి ప్రాంతానికి నిధులు కేటాయించాలని చెప్పేసి పార్లమెంట్లో గళం విప్పి మాట్లాడుతూ మనకు నిధులు కేటాయించే విధంగా చేస్తూ ఉంది. అదేవిధంగా మన నంద్యాలకు, మన కర్నూలు జిల్లాకు కొత్త ప్రత్యేకమైనటువంటి రైళ్లను ఏర్పాటు చేస్తూ ఉంది. ఒక ప్రత్యేక బడ్జెట్ను కేటాయింపు చేస్తూ ఉంది. రాయలసీమ మొత్తం కరువు ప్రాంతంతో తాండవిస్తూ ఉంటే ఆ రాయలసీమకు అక్కడ తీగల వంతెన కాదు, సిద్ధేశ్వరం అలుగు ఏర్పాటు చేస్తే మా రాయలసీమ ప్రాంతం సస్యశ్యామలమవుతుంది అని చెప్పేసి ఒక్కసారిగా ఆ ప్రాజెక్టును మనం సాధించుకోవడానికి ప్రధాని దగ్గర, మన ముఖ్యమంత్రి గారి దగ్గర గళం విప్పించి దాన్ని కూడా సాధించుకోవడానికి మన ఆడబిడ్డ ప్రయత్నం చేస్తూ ఉంటే ఆడబిడ్డ మీద ఈ సాక్షి చెత్త పేపరు విషం కక్కుతా ఉంది. దానికి వంట పాడుతూ ఈ జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్, ఈ గంజాయి గ్యాంగ్, ఈ బ్లూ ఫిలిం గ్యాంగ్ నోటికి వచ్చినట్టు మాట్లాడితే సహించేది లేదు, ఖబర్దార్ అని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. కర్నూలు జిల్లాలో కాటసాని రాంభూపాల్ రెడ్డి అనేటువంటి మాజీ ఎమ్మెల్యే ఆయన మాట్లాడుతూ శబరమ్మ గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. శబరమ్మ గారి గురించి మాట్లాడే నైతిక విలువలు కానీ నైతిక బాధ్యత కానీ మీకు ఉందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇదే నంద్యాల పార్లమెంట్లో మీరు చేయనటువంటి పనులు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.